విజయనగరంలో నమోదైన ఉగ్రకుట్ర కేసు నిందితుల్లో ఒకరైన సమీర్ సికింద్రాబాద్లో లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నట్లు తెలిసిందే. సామాజిక మాధ్యమాల ద్వారా ఉగ్ర భావజాలానికి ఆకర్షితుడైనట్లు పోలీసులు గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయనగరం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నమోదైనటువంటి ఉగ్ర కుట్ర కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు వేగవంతం చేశారు. విజయనగరం పోలీసులు ఒకవైపు ఈ కేసు దర్యాప్తు కొనసాగిస్తున్నారు, మరోవైపు Telangana కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా కొంత సమాచారాన్ని సేకరిస్తున్నారు. ముఖ్యంగా మొన్న శుక్రవారం ఈ కేసులో సిరాజుద్దీన్ అరెస్ట్ చేసిన తర్వాత, విజయనగరం చెందినటువంటి సిరాజుద్దీన్ అరెస్ట్ చేసిన తర్వాత అతను ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా సికింద్రాబాద్ సమీపంలో బోయగూడ సమీపంలో ఉన్నటువంటి కళారంగ్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి సమీర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లి అక్కడ విజయనగరంలో కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో ఇదే ఇంట్లో ఆయన నివాసం ఉంటారు. గత కొన్నేళ్లుగా ఆయన వాళ్ళు తల్లి సోదరి కలిసి ఆయన నివాసం ఉంటున్నట్లుగా పోలీసులకి సమాచారం అందింది. సో వాళ్ళు ఇచ్చినటువంటి అంటే ఈ విజయనగరం పోలీసులు నమోదైనటువంటి కేసు ఆధారంగా అప్పుడు సిరాజుద్దీన్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అతని కాల్ లిస్టులో కొన్ని విషయాలను కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. సో అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమీర్తో సంప్రదింపులు జరుపుతున్నటువంటి అంశం మీద పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సో ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. వీళ్ళిద్దరూ కూడా గతంలో ఉన్నటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ వేదికగా పలు సంప్రదింపులు జరుపుతున్నట్లుగా తెలిసింది. సో అందులో ఉన్నటువంటి ఒక గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థతో వీళ్ళు రెగ్యులర్గా టచ్లో ఉన్నట్లుగా పోలీసులు ఆధారాలు సేకరించడం జరిగింది. ఇందులో అల్ హింద్ ఇత్తేదుల్ ముస్లిమైనటువంటి సంస్థకు సంబంధించినటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా ఇన్స్టాగ్రామ్లో ఒక గ్రూప్ ఏర్పాటు చేసి సో అందులో పలువురితోటి సంప్రదింపులు జరపడం, ఒక దుబాయ్కి చెందినటువంటి ఉగ్రవాద సంస్థ సంప్రదింపులు జరిపినట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. సో ఇక్కడికి వచ్చి వీళ్ళ తల్లి సోదరికి వివరాలు పలు విషయాలను అడిగి తెలుసుకుందామని ప్రయత్నం చేసిన సమయంలో సమీర్కి ఈ విషయాలు ఏం తెలియదు, కేవలం లిఫ్ట్ మెకానిక్గా సికింద్రాబాద్ ప్రాంతంలో పనిచేస్తున్నట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ అరెస్టుకు సంబంధించినటువంటి విషయాలు తమకు తెలియదు, ఎందుకు అరెస్ట్ చేశారో కూడా మాకు తెలియదు, తనకి ఇలాంటి విషయాలు తెలియదు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు పోలీసులు సేకరించినటువంటి ఆధారాల ప్రకారం దుబాయ్ నుంచి వచ్చినటువంటి ఒక ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి హ్యాండిల్ ద్వారా సంప్రదింపులు జరిపినట్లుగా పోలీసులు ఈ ఆధారాలు సేకరించారు. అందులో భాగంగా వాళ్ళు ఒక సిరాజుద్దీన్తో తరచుగా సంప్రదింపులు జరపడం, తర్వాత సమీర్కి ఈ విషయాలు సిరాజుద్దీన్ చేరవేయడం, అక్కడ చేస్తున్నటువంటి కొన్ని పేలుడు పదార్థాలు తాము అమెజాన్లో ఆర్డర్ పెట్టమని చెప్పడం, పేలుడు పదార్థాలు అమ్మోనియం సల్ఫేట్తో పాటుగా మిగతా పేలుడు పదార్థాలు ఆర్డర్ పెట్టాడు. ఆ తర్వాత 21, 22 తేదీన దీన్ని రిహార్సల్ నిర్వహించి విజయనగరం సమీపంలో రిహార్సల్ నిర్వహించిన తర్వాత అది కనుక విజయవంతం అయితే భారత్లో మరికొన్ని చోట్ల ఎక్కడ పేలులు నిర్వహించాలో ఆ ఉగ్రవాద సంస్థ వాళ్ళకి డైరెక్ట్ చేసినట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఇందుకు సంబంధించినటువంటి ఒక ఐపీ అడ్రస్ కూడా దుబాయ్లో ట్రేస్ అవుట్ అయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. దీంతో పాటుగా ఇప్పుడు వీళ్ళు వద్ద స్వాధీనం చేసుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ ఆధారంగా పలు కీలక విషయాలు పోలీసులు సేకరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో వాళ్ళ మొబైల్లో వీళ్ళు తరచూ సంప్రదించినటువంటి కాంటాక్ట్లు కావచ్చు, తర్వాత ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్, తర్వాత ఫేస్బుక్లో కూడా షేక్ సిరాజ్కు సంబంధించినటువంటి కాంటాక్ట్స్ కూడా ఆరా తీస్తున్నారు. దాంతోపాటు విజయనగరంలో ఉన్నటువంటి సిరాజ్ కూడా గతంలో ఒక పోలీస్ అధికారి కుమారుడు. అతను గతంలో ఒక ఉగ్రవాద భావజాలానికి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వెంటనే పోలీసులు అతన్ని అదుపులో తీసుకొని విచారించారు. అతనికి కొద్ది కౌన్సిలింగ్ ఇచ్చి కూడా పంపించారు. తర్వాత ఈ ఘటన జరిగిన తర్వాత ఒకసారిగా కలకలం రేపిందని చెప్పాలి. గతంలో సికింద్రాబాద్ ఇదే ప్రాంతంలో, అంటే సికింద్రాబాద్ చిలకలగూడ ప్రాంతంలో కూడా ఒక లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థతో సంప్రదింపులు జరుపుతున్నారని ఎన్ఐఏ ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఘటన తర్వాత ఇతను అరెస్ట్ చేసిన తర్వాత పలు కీలక విషయాలు తెలుసుకునేందుకు ఒకవైపు ఏపీలో ఉన్న విజయనగరం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి నిఘా వర్గాలు కూడా ఆరా తీస్తున్నాయి. కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు రెగ్యులర్గా ఇక్కడ నిఘా పెట్టారు. దాంతోపాటుగా పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. సో ఈ ఏరియాలో రెగ్యులర్గా చెకింగ్ చేస్తారనేటువంటి సమాచారం అందుతుంది. సో ఇప్పుడు వీళ్ళతో అంటే ఈ ఏరియా నుంచి సంప్రదింపులు జరిపినటువంటి ఇతను సమీర్కి ఎవరెవరు సంబంధం ఉంది, లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నటువంటి ఎవరెవరితో సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు అనేది ప్రధానంగా తెలియాల్సినటువంటి అంశం. ప్రస్తుతం వీళ్ళిద్దరినీ కూడా విజయనగరం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. వీళ్ళిద్దరినీ కూడా కస్టడీలో తీసుకుంటే మరికొన్ని విషయాలు వెల్లడవుతాయని భావిస్తున్నారు. మరోవైపు వీళ్ళిద్దరు మొబైల్ ఫోన్స్ కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నారు. రెండింటిని కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. వీళ్ళతో ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు, పలు ఐపీ అడ్రస్లు ఏ ఏ ఉన్నాయి, దాంతోపాటుగా ఇన్స్టాగ్రామ్లో ఏ ఏ గ్రూపులు వీళ్ళతో కాంటాక్ట్లో ఉన్నారని దర్యాప్తు చేస్తున్నారు. ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒకటి కర్ణాటక నుంచి ఆపరేట్ అయినట్టుగా సమాచారం అందింది. సో దీనికి ఆధారంగా పలు కీలక విషయాలను కూడా సేకరిస్తున్నారు పోలీసులు. వీళ్ళతో సంప్రదింపులు జరిపిన మరికొంతమందిని కూడా అరెస్ట్ చేయాలని భావిస్తున్నారు. మరోవైపు ఉగ్ర కుట్రకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి దీని మీద ఎన్ఐఏ కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఈ ఘటన తర్వాత ఇక్కడ పోలీసులు అయితే ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఈ దర్యాప్తు అంతా కొనసాగిస్తున్నారు. Over to you.